మెడ్సీ ఐవీఎఫ్ ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం ఏప్రిల్ పదిహేను నుండి మే పదిహేను వరకు.
గెలిపే లక్ష్యంగా కూటమి అభ్యర్థులు దూసుకుపోతున్నారు. ప్రచారంలో అయితే మాత్రం చాలా శరవేగంగా అయితే మాత్రం ఉన్నారని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనతో ఈ యొక్క ప్రచారాలకి సంబంధించి మాట్లాడడానికి సినిమా నటుడు హైపర్ ఆది గారు అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, టూ రెండు రోజులుగా మీరు ప్రచారంలో దూసుకుపోతున్నారు.
అవును.
కొణతాల రామకృష్ణ గారికి ఓటమి, అతనికి ఎక్కడ చూసినా ఓటమి అనేది లేదు, ప్రజల్లో మంచి ప్రజాదరణ ఉంది.
అవును.
అలాంటి అతనికి మీరు కూడా బోనస్ గా తోడయ్యారు, ప్రచారంలో దూసుకుపోతున్నారు. అడుగడుగునా ప్రజల నుంచి ఎలాంటి స్పందన లభిస్తుంది సార్?
చాలా చాలా గట్టిగా ఉందండి స్పందన మాత్రం. ఆయనకి ఖచ్చితంగా అందరూ గాజు గ్లాస్ మీద ఓటేసి ఇక్కడ ఆల్మోస్ట్ భారీ మెజారిటీతో గెలుస్తారు. Pawan Kalyan గారు పిఠాపురంలో ఆయన తర్వాత ఎక్కువ మెజారిటీతో గెలిచే మొదటి వ్యక్తి నాకు తెలిసి కొణతాల రామకృష్ణ గారు అవుతారు.
అంటే ఇక్కడ మరి గతంలో వైసీపీ నాయకులు గుడివాడ అమర్నాథ్ గారు ఇక్కడ గెలిచారు, ఇక్కడ వైసీపీ జెండాని పాతారు. నెక్స్ట్ ఇప్పుడు భరత్ గారు కూడా ఇక్కడ జెండా పాతారని అయితే మాత్రం వైసీపీ పార్టీ నాయకుల్లోని ఒక ధీమా వ్యక్తం చేస్తున్నారు సార్ వాళ్ళందరూ. సో ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు మరి ప్రచారాలకు సంబంధించి మీరు?
వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తారండి, మేము చేసి చూపిస్తామండి.
అంటే మీరు ఇంకా ఎలాంటి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు ఆయన భారీ ఎత్తున ర్యాలీతో వెళ్ళి నామినేషన్ వేయబోతున్నారు మరి కొద్దిసేపట్లో, జనాల నుంచి ఎలా ఉండబోతున్నారు స్పందన స్పందన?
అవును. అవునండి. ఇప్పుడు ఖచ్చితంగా చాలా ఈరోజు చాలామంది భారీ సందోహంతో ఆయన నామినేషన్ చేయబోతున్నారు. నేను కూడా ఇప్పుడు ఆ నామినేషన్లో ఆయనతో పాటు వాక్ చేయడానికి వెళ్తున్నాను అనమాట. కంపల్సరీగా గట్టిగా ఉంటుంది. అన్ని మిగతా అన్ని చోట్లతో పోలిస్తే ఈరోజు ఇక్కడ నామినేషన్ చాలా భారీగా ఉంటుంది.
సార్ సినిమా ఇండస్ట్రీలో చాలా సగం మంది టీడీపీ అంటారు, మరి సగం మంది Janasena, సగం మంది వైసీపీ ఉంటారు. సో హైపర్ ఆది గారు Janasena పార్టీలోకి రావడం, అతను ప్రచారం చేయడానికి అలా మెయిన్ రీజన్స్ ఏంటండి?
Pawan Kalyan గారు అంటే Pawan Kalyan గారు అంటే చాలా ఇష్టం అండి.
ఎందుకు
ఆయన సిద్ధాంతాలు కానీ, ఆయన ఫస్ట్ నుంచి కూడా ప్రజలకు సహాయం చేయాలనుకునే వ్యక్తి. ఆయన ఏమి డబ్బులు దోచుకుందామనో దాచుకుందామనో ఆలోచన లేని వ్యక్తి. ఆయన ఓన్లీ అంటే కనీసం వాళ్ళ పిల్లల అకౌంట్లో ఉన్న డబ్బులు కూడా తీసి సహాయం చేశాడంటే ఇంకా అర్థం చేసుకోండి. ఆయన డబ్బు మీద ఆశ లేని వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా అందరికీ ఫుల్ పనులు జరుగుతాయి అన్నమాట.
అంటే మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు అభివృద్ధి మమ్మల్ని నెక్స్ట్ గెలిపిస్తాయని చెప్పేసి వైసీపీ నాయకులు మళ్ళీ అంటున్నారు. ఎలా ఉండబోతుంది అంటే సంక్షేమ పథకాలు అభివృద్ధి చూసారా మీరు ఏమైనా ఈ రాష్ట్రంలో?
చేసామని వాళ్ళు అంటున్నారండి, చూసామని జనాలు అయితే ఎవరు చెప్పలేదు. Thank you so much.
ఇది ఇక్కడ పరిస్థితి మనం చూసుకున్నట్టయితే మాత్రం హైపర్ ఆది గారు చెప్పడం జరుగుతుంది. Pawan Kalyan గారి ఆశయ సిద్ధాంతాలు నచ్చే నేను ఇక్కడ వైసీపీ Janasena పార్టీకి అయితే ప్రచారం చేస్తున్నాను. ఖచ్చితంగా ఈసారి ఇక్కడ వైసీపీ పార్టీని అయితే మాత్రం గెలవకుండా Janasena, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీని అయితే మేము గెలిపిస్తామని హైపర్ ఆది గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా నామినేషన్ల పర్వం అయితే స్టార్ట్ అయ్యింది. సో ప్రజెంట్ అయితే మనం అనకాపల్లి జిల్లా నియోజకవర్గాలు అయితే ఉన్నాం. మనతో మాట్లాడడానికి అయితే మాత్రం ఇక్కడ Janasena నాయకులు, టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. మనతో మాట్లాడండి సార్, చెప్పండి సార్, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నామినేషన్ పర్వం స్టార్ట్ అయ్యింది, అందరూ కూడా నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు. ఇప్పుడు అనకాపల్లి నియోజకవర్గాల్లో కొణతాల రామకృష్ణ గారు ఇప్పుడే రిటర్నింగ్ ఆఫీసర్ కి నామినేషన్ పత్రం ఇవ్వడానికి వెళ్ళారు. ఎలా అనిపిస్తుంది సార్?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల శంఖారావంలో మరి బీజేపీ, Janasena, తెలుగుదేశం ఒక ఉమ్మడి మేనిఫెస్టోతో ఉమ్మడిగా పోటీ చేస్తూ ఎందుకు పోటీ చేయవలసి వచ్చింది అంటే ఒక దుష్ట పరిపాలనని అంతమొందించడానికి అంతమంది ఏకమవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక రాక్షసుని చంపడానికి దేవతలు కూడా ఏకమవ్వాల్సి వచ్చింది. దేవతలే యుద్ధం చేసినప్పుడు మరి రాక్షసుని చంపడానికి మూడు పార్టీలు ఏకమవడంలో కూడా అది హర్షించదగ్గ పరిణామం. ఎందుకంటే రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది, పూర్తి స్థాయిలో కుంభకోణాలమయం అయిపోయింది, మైను వైను ఇంకా సమస్తం అన్ని కూడా దోపిడీకి గురైపోయాయి. పేద ప్రజలకు ఏదో సంక్షేమం అంటున్నారు కానీ రూపాయి ఇచ్చి వంద లాక్కునే ప్రభుత్వం అయిపోయింది. దాని కారణంగానే ఈ రోజు మేము కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈ ప్రభుత్వం వ్యతిరేక పాలనని, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు లూటీలు అవినీతులతో కూడుకున్న ప్రభుత్వాన్ని పూర్తిగా పారద్రోలడం కోసం, మంచి పరిపాలన రావడం కోసం chandrababu నాయుడు గారి సమక్షంలో మరి అందరూ జాయిన్ అయ్యి ఈ రోజు బీజేపీ ఆ Janasena తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా కొణతాల రామకృష్ణ గారిని, సీఎం రమేష్ గారిని కూడా ఎంపీగా మరి ఇక్కడ పార్టీ ప్రకటించడం జరిగింది. వారి గెలుపు కోసం పూర్తి స్థాయిలో కార్యకర్తలు ఒకటే కాదు, ప్రజలందరూ ఏక తీర్మానంతో ఉన్నారు. అందరూ కూడా పూర్తి స్థాయిలో అత్యధికమైన మెజార్టీతో గెలిపించడానికి ప్రజలందరూ తీర్మానించున్నారు.
టీడీపీ హయాంలోని అనకాపల్లికి ఒక గుర్తింపు లేదు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక జిల్లా చేసాం, దీనికి ఒక ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చాం. సో అనకాపల్లి ఓటర్లందరూ మాకే సపోర్ట్ చేస్తారని చెప్పేసి వైసీపీ నాయకులు అయితే అనడం జరుగుతుంది సార్. దాన్ని మీరు ఎలా చూస్తారు?
గతంలో ఇది తెలుగుదేశం పార్టీకి కంచుకోట అనకాపల్లి అన్నది. మరి ఆ కంచుకోటలోను పూర్తి స్థాయిలో ఏ విధమైన అభివృద్ధి జరిగింది అంటే ఎనభై ఐదు అంటే జగన్మోహన్ రెడ్డికి ఊహ కూడా తెలియలేని టైంలో అనకాపల్లిలో సిమెంట్ రోడ్లు వేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కింది. ఆ వేళ పేదవాడికి కూడు గూడు నీడ అనే రామారావు గారి సంకేతంతో ఆ వేళ ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా chandrababu నాయుడు గారు కొనసాగిస్తూ మరి ఈ వేళ ఎక్కడైతే ఉన్నాయో ప్రతిదీ కూడా ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే ఉందో ఆ ఆ విధంగానే ఉండే అస్తవ్యస్తం అయిపోయే రోడ్లు అంటే దిక్కులేని పరిస్థితి, యాక్సిడెంట్లు అయితే రోడ్ల మీద ప్రాణాలు పోయే పరిస్థితి, దెబ్బలు తగిలితే హాస్పిటల్కి వెళ్దాం అంటే వంద పడకల హాస్పిటల్ అలాగా పూర్తి పోయి అదొక సత్రంలా తయారయ్యి ఎవరికి కూడా వైద్యం అందలేని పరిస్థితి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ పరిపాలనలో వీళ్ళు చేసిన అభివృద్ధి ఏంటి అంటే అవినీతిని బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు. అవినీతి శాఖకు పరిశ్రమలు పెట్టిన ఏకైక మంత్రి మన గుడివాడ అమర్నాథ్ గారు. అది
సార్, ఇప్పుడు గతంలో కూడా ఇక్కడ గుడివాడ అమర్నాథ్ని ఎమ్మెల్యేగా తర్వాత మినిస్టర్గా చేసాం. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఇక్కడ అనకాపల్లిలో వైసీపీ జెండానే మళ్ళీ పాతుదామని చెప్పేసి ఆ పార్టీ నాయకులు కొంత ధీమా వ్యక్తం చేస్తారు సార్. దాని మీద
గత రెండు వేల పంతొమ్మిదిలో మేం చేసిన పొరపాటు, ఒక చదువుకున్న వ్యక్తి ఉంటే ఊరు అభివృద్ధి చెందుతుంది కదా అనేసి ఆ వేళ ఒక మద్దతు ప్రకటించి ఆయన గెలుపుకు పూర్తి స్థాయిలో సహకరించి ఆయన ఎమ్మెల్యే కావడానికి, ఆ రాష్ట్రంలో మంత్రి కావడానికి అనకాపల్లి ప్రజలు పెట్టిన భిక్ష. అలాంటి దాన్ని ఈవేళ ఆయన కొండలు గుట్టలు అన్నీ కూడా దోచేసి ఒక టీంని ఏర్పాటు చేసుకొని పూర్తిగా అవినీతి సామ్రాజ్యాన్ని అనకాపల్లిలో పెట్టడం వల్ల మరి ఈవేళ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గారి ఎమ్మెల్యేలు దోపిడీ విధానాలను కూడా అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకించబట్టే ఇంత ఉప్పెనలాగా ఈ జనసమూహం కూడా బయటకు పడుతుంది.
సార్, ఇంత పెద్ద ఎత్తున జనాలు రావడానికి ఆ డబ్బులు పెట్టి తరలిస్తున్నారు అని చెప్పేసి వైసీపీ పార్టీ వర్గాల నుంచి ఒక ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి సార్, దానికి మీరు ఏమంటారు సార్?
ఇరవై నాలుగో తేదీన జరిగే కార్యక్రమంలో మీరు డైరెక్ట్ గా మాతో వస్తే వాళ్ళ నామినేషన్ కార్యక్రమాల్లో ఎంతమంది డబ్బులు వేస్తారు, ఎన్ని బళ్ళు పెడతారు, ఎన్ని మభ్య పెడతారు అనేసి మీకు సాక్ష్యాధారాలతో కూడా చూపించడానికి సిద్ధం ఉన్నా. ఏనాడు కూడా బీజేపీ, Janasena, తెలుగుదేశంకి డబ్బులు ఇచ్చి తెచ్చుకునే ఓటర్ ఎవరో కూడా లేరు, ప్రజలు ఎవరూ లేరు. స్వచ్ఛందంగా జోబులో డబ్బులు ఖర్చు పెట్టే కార్యకర్త ఈ పార్టీలకు ఉన్నారని చెప్తే గర్వంగా చెప్తున్నాం.
కొణతాల గారు రోడ్డు మార్గం గుండా పాదయాత్రలు చేసుకుంటూ నామినేషన్కి రాగానే ఆయన వెంట వేలాది మంది జనం, అభిమానులు, కార్యకర్తలు కూడా తరలి వచ్చారు. ఇవన్నీ చూస్తుంటే ఆయన ఎమ్మెల్యేగా అయిపోయారని చెప్పేసి ప్రజల్లో కూడా ఒక హర్షాతిరేకాలు వెలువెత్తుతున్నాయి సార్. ఎంత మెజార్టీతో ఆయన గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
మా అనకాపల్లి ఒక సెంటిమెంటల్ గా ఒకటి ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన ప్రతి ఒక్కరూ కూడా మంత్రిగా అవ్వడం ఖాయం. అటువంటి సందర్భంలో యాభై వేల పైసలు మెజార్టీతో రామకృష్ణ గారు గెలవడం గాడు, మంత్రి కావడం ఖాయం. అదేవిధంగా ఎంపీగా ఆయన మనకి సీఎం రమేష్ గారు కేంద్రంలో అత్యంత పలుకుబడి కలిగిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మరి ఈవేళ మనకి ఇవ్వడం కూడా, ఆయన కూడా కేంద్ర మంత్రి కావడం ఖాయం. అనకాపల్లి అభివృద్ధిలోను విశాఖపట్నాన్ని హైదరాబాద్ తలదండే విధంగా వస్తుందని అయితే మా నమ్మకం ఉంది.
ఇది ఇక్కడ పరిస్థితి మనం చూసుకున్నట్లయితే కొణతాల రామకృష్ణ అభివృద్ధి పథం నడిపిస్తారని అయితే మాత్రం ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
Thank you.
ఈ యొక్క ఎలక్షన్ లో కొణతాల రామకృష్ణ గారు యాభై వేల మెజార్టీ పైగా ఓట్లతో అయితే మాత్రం ఆయన విజయం సాధిస్తారని అయితే మాత్రం ఇక్కడ Janasena నాయకులు అయితే చెప్పడం జరుగుతుంది.
ఈ ఎండకి పని చేయవు
కెమెరా పర్సన్ లోకేష్ తో Suman Tv అనకాపల్లి నుంచి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.